వెజ్ ఫ్రైడ్ రైస్ కోసం నేను ఇక్కడ ఒక ఆనియన్, ఒక టొమాటో, కొన్ని క్యారెట్, క్యాప్సికమ్, బీన్స్, ఉల్లికాడలు తీసుకున్నానండి. ఇవన్నీ సన్నగా చాప్ చేసి పెట్టుకోవాలి. లంచ్ బాక్స్ పెట్టేటైతే ముందు రోజే కట్ చేసి పెట్టుకోండి. అల్లం వెల్లుల్లి సన్నగా తరిగి పెట్టుకోండి. కొన్ని జీడిపప్పు వేయించి పెట్టుకోండి. మిరియాల పొడి సిద్ధం చేసుకోండి. ఇప్పుడు రైస్ ఉడికించుకోండి. 2 కప్పుల బాస్మతి బియ్యానికి 2.5 కప్పు వాటర్ వేసి పొడిగా ఉడికించి పెట్టుకోండి. నేను బీన్స్ రైస్తో పాటే కుక్ చేసుకున్నాను. బీన్స్ టైం పడుతుంది కదా. మిగతా వెజిటబుల్స్ అన్నీ ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి లైట్గా మగ్గించుకోండి. మీకు 2-3 మినిట్స్కి ఇలా సాఫ్ట్ అయిపోతాయి. తర్వాత అల్లం వెల్లుల్లి, జీడిపప్పులు, మిరియాల పొడి వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు వెనిగర్ యాడ్ చేసుకోండి. మీ దగ్గర సోయా సాస్ ఉంటే అది కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఉడికించిన రైస్ని వెజిటబుల్స్కి యాడ్ చేయండి. కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. అంతే అండి. ఈ రైస్ లంచ్ బాక్స్ కానీ స్పెషల్ అకేషన్స్ కానీ చాలా బాగుంటుంది.